ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదులు చేస్తున్న ఉగ్రదాడులు ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే అనంతపురానికి చెందిన సిరాజ్ అనే వ్యక్తి అండ్ హైదరాబాద్ కి చెందిన సమీర్ అనే వ్యక్తి కేసు కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే అనంతపురానికి చెందిన సిరాజ్ అనే వ్యక్తికి హైదరాబాద్ కి చెందిన సమీర్ అనే వ్యక్తితో అయితే పరిచయం అయితే ఏర్పడింది. సో మరి ఈ క్రమంలోనే సిరాజ్ అండ్ సమీర్ కూడా ఉగ్రదాడి చేసేందుకు ప్రయత్నించారంటూ కూడా అప్పుడు వార్తలు అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అంటే అనంతపురానికి చెందిన సిరాజ్ అనే వ్యక్తి అమెజాన్ లో చూసుకుంటే భారీగా టిఫిన్ బాక్స్లు కానివ్వండి, వైర్లు కానివ్వండి అనే రిమోట్ సెన్సార్స్ కూడా భారీగా కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. అండ్ పేలుడు పదార్థాలు అమోనియం నైట్రేట్ అండ్ సల్ఫర్ లాంటి పదార్థాలు కూడా కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. అంటే సిరాజ్ అండ్ సమీర్ కేవలం హైదరాబాద్ నే కాదు, ఢిల్లీ, ముంబై అండ్ చెన్నైలో కూడా వాళ్ళు ఉగ్రదాడి చేసేందుకు ప్రయత్నించారంటూ కూడా వాళ్ళ పోలీసులు విచారణ అయితే తెలిపారు. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ పేలుడు పదార్థాలను కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే సిరాజ్ అండ్ సమీర్ ని కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఎన్ఐఏ బృందం అయితే ఎంటర్ అయినట్టు తెలుస్తుంది ఈ కేసులో. సో ఫైనల్ గా ఎన్ఐఏ బృందం డీప్ ఇన్వెస్టిగేషన్ చేసి అసలు దీని వెనకాల ఎలాంటి విషయాలు బయటపడతాయా అంటూ కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఓ క్రమంగా చూసుకుంటే అంటే అనంతపురంది ఒక పక్కన పెడితే అంతకుముందు చూసుకుంటే ముంబై కేసు కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ముంబైలో ఉగ్రవాదులు ఆ పోలీసుల అఫీషియల్ మెయిల్ ఐడికి అయితే ఒక మెయిల్ అయితే పెట్టారు. అంటే ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ పేల్చేస్తామని, తాజ్ మహల్ హోటల్ పేల్చేస్తామంటూ కూడా వాళ్ళొక వార్నింగ్ మెయిల్ ఐడి అయితే పెట్టారు. దీనికి సంబంధించి అంటే అఫ్జల్ గురు అనే ఉగ్రవాదిని వాళ్ళు అనవసరంగా ఉరి తీశారు. సో మరి దానికి ప్రతీకంగానే ఇలాంటి చర్యలు చేపడుతున్నామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఆ ఉగ్రవాదులను కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు జరిగింది. అంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత స్లీపర్ సెల్స్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి ఉగ్రవాదులు చాలా మంది యాక్టివేట్ అయినట్టు తెలుస్తుంది. అంటే ఆ మీకు గుర్తుందో లేదో అంతకుముందు జ్యోతి మల్హోత్రా కేసు కానివ్వండి, బయ్యా సన్నీ యాదవ్ కేసు కూడా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఆ జ్యోతి మల్హోత్రా కూడా అంటే ఒక పాకిస్తాన్ ఇక్కడ ఇండియాకి సంబంధించిన జ్యోతి మల్హోత్రా ఒక గూఢాచారిగా భారత్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని ఆ పాకిస్తాన్ కి చేరవేయడంలో ఒక ప్రధాన పాత్ర పోషించిన విషయం మనకు తెలిసిందే. అంటే అలాంటిది జ్యోతి మల్హోత్రా ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఆఫీస్ లో డానిష్ అనే వ్యక్తితో అయితే పరిచయం అయితే ఏర్ప ఏర్పరచుకుంది. మరి ఈ నేపథ్యంలోనే డానిష్ సహాయంతోనే ఆవిడ ఆ పాకిస్తాన్ కి రెండు సార్లు కూడా టూర్ వేసినట్టు తెలుస్తుంది. అంటే పాకిస్తాన్ వెళ్ళొచ్చిన తర్వాత కాశ్మీర్ ని కూడా ఆవిడ ఆ సందర్శించినట్టు తెలుస్తుంది. అలా అలాగే కాశ్మీర్ లో కూడా ఏదైతే ప్రదేశాలు ఉన్నాయో లేకపోతే ఆ లొకేషన్స్ ఉన్నాయో ఆ తను మొత్తం క్యాప్చర్ చేసుకుని ఫోన్ లో ఒక వీడియోస్ కూడా తను పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇండైరెక్ట్ గా అటాక్ చేయడానికి లేకపోతే ఆ ఒక కాశ్మీర్ అనేది ఒక ప్లేస్, ఇది ఒక కరెక్ట్ ప్లేస్ అంటూ పాకిస్తాన్ వాళ్ళకి హింట్ ఇచ్చిందా అంటూ కూడా ఒక వార్తలు అయితే అప్పుడు కొంచెం సంచలనంగా మారాయని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలోనే అంటే జ్యోతి మల్హోత్రా ఎప్పుడైతే పాకిస్తాన్కి అయితే ఎప్పుడైతే తను వెళ్ళిందో విహారయాత్ర లాగా, అప్పుడు కూడా ఒక సెక్యూరిటీ, హై సెక్యూరిటీ కూడా తనకి ఇవ్వడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఆ జ్యోతి మల్హోత్రా చూసుకుంటే ఒక లగ్జరియస్, అంటే యాక్చువల్గా తన యూట్యూబ్ లో చూసుకుంటే తనకు మంచి ఫేమ్ ఫేమ్ కాకపోయినా మంచి శాలరీసే వస్తున్నాయి, మంచి డబ్బే సంపాదిస్తుంది. అలాంటిది కేవలం లగ్జరియస్ కోసము ఇలాంటివి చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా అప్పుడు నెటిజన్లు అయితే ఫైర్ అయ్యారని చెప్పొచ్చు. అంటే మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగి ఆ ఇక్కడ ఇన్ఫర్మేషన్ అక్కడ ఇవ్వడం నిజంగానే చాలా మంది జీర్ణించుకోలేదు, చాలా మంది రక్తం అయితే ఉడికిపోయిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే సౌదీ యాక్ట్ కూడా అమలు చేయాలంటూ కూడా అప్పుడు నెటిజన్లు కూడా ఫైర్ ఫైర్ అయ్యారు. ఏదంటే సౌదీ యాక్ట్ ఏదైతే హ్యాంగ్ చేసే యాక్ట్ ఉందో యాక్ట్ కింద తనను చంపేయాలంటూ కూడా చాలా మంది కూడా చెప్పడం జరిగింది. అంటే జ్యోతి మల్హోత్రాది పక్కన పెడితే బయ్యా సన్నీ యాదవ్ కేసు కూడా ఒకప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే బయ్యా సన్నీ యాదవ్ వచ్చేసి రెండు నెలల పాటు తన బైక్ రైడ్ ద్వారా పాకిస్తాన్కి వెళ్ళడం జరిగింది. ఎప్పుడైతే కాశ్మీర్ అటాక్ మన దగ్గర జరుగుతుందో ఆ టైంలో బయ్యా సన్నీ యాదవ్ అక్కడ ఉండడం జరిగింది. అంటే బయ్యా సన్నీ యాదవ్ యాక్చువల్గా అక్కడ ఆ ఎవరితో సమావేశమయ్యారు అంటే చాలా మంది కొన్ని లింకప్స్ తోటి కానివ్వండి, లేకపోతే పాకిస్తాన్ లో కొంతమంది నేతలతో సమావేశమయ్యారంటూ కూడా ఒక వీడియో అప్పుడైతే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే యాక్చువల్గా బయ్యా సన్నీ యాదవ్ రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే నలభై ఒక్క వీడియోస్ మాత్రమే తీశాడు. సో అలాంటిది ఆయనకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఎక్కడ కూడా ఒక వీడియో కూడా వైరల్ అవ్వలేదు. అలాంటిది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా బయ్యా సన్నీ యాదవ్కి అసలు లేదని చెప్పుకోవచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా ఆయనకి ఒక లగ్జరియస్ జాక్వార్ కార్ ఉందని అండ్ అలాగే త్రీ స్పోర్ట్స్ బైక్స్ ఉన్నాయని అండ్ ఆరు అంతస్తుల బిల్డింగ్ ఉందంటూ కూడా అప్పుడైతే వార్తలు వచ్చాయి. మరి దీనికి సంబంధించి ఒక కొన్ని ఛానల్స్ కూడా చూపించాయని చెప్పొచ్చు. అంటే ఎక్కడ కూడా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు, ఎక్కడ కూడా ఒక వీడియో వైరల్ అవ్వలేదు. అలాంటిది ఎక్కడి నుంచి ఇవన్నీ ఇంత లగ్జరియస్ కార్స్ కానివ్వండి, లేకపోతే బైక్స్ కానివ్వండి, ఇలా తన బిల్డింగ్స్ కానివ్వండి ఎక్కడి నుంచి వచ్చాయి అంటూ కూడా చాలా మంది అడగడం జరిగింది. అంటే వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా చూసుకుంటే గనక వాళ్ళ నాన్న నార్మల్ రిటైర్డ్ ఎంప్లాయీ అనుకోవచ్చు, అండ్ అలాగే వాళ్ళ చిన్న తమ్ముడు, ఎక్కడ కూడా వాళ్ళకు స్థిరాస్తులు కానివ్వండి, ప్రాపర్టీస్ కానివ్వండి ఎక్కడ అలాంటివి లేవు. సో మరి ఆ ఇలాంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ పైన అసలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే పాకిస్తాన్కి వెళ్ళి ఏమైనా చేశాడా అంటూ కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే యాక్చువల్గా పాకిస్తాన్ వెళ్ళడానికి ఎలాంటి పర్మిషన్ అయితే లేదు. నార్మల్గా ఒక ఆధ్యాత్మిక వీసా ద్వారానే అక్కడికి వెళ్ళే పర్మిషన్ ఉంటుంది. సో అది కూడా చాలా ప్రాసెస్ అని చెప్పొచ్చు. అలాంటి నూట తొంభై ఏడు దేశాలున్నా ఎందుకు పాకిస్తాన్ టార్గెట్ చేసి వీళ్ళు వెళ్తున్నారంటూ కూడా కొన్ని ప్రశ్నలు అయితే వెల్లువెత్తాయి. అంటే బాయ్కాట్ అంటే బాయ్కాట్ లాగానే ఉండాలి, కాకపోతే పాకిస్తాన్కి వెళ్ళి ఇక్కడికి ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ అక్కడ చేరదీసే వాళ్ళని కూడా ఇప్పుడు చాలా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో రాయచోటిలో కూడా లింక్స్ అంటే ఉగ్రవాది లింక్స్ కూడా ఉన్నాయన్నట్టు తెలుస్తుంది. సో రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులు అయితే చీరల వ్యాపారం చేస్తూ ఇంట్లోనే ఆ బాంబుల సామగ్రిని తయారు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళు బాంబులు చేసే బాంబులు ఆ కుట్రను కూడా వేయడానికి ట్రై చేస్తున్నారంటూ కూడా ఒక సమాచారం అయితే అందిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే వాళ్ళను కూడా కేరళ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో, అంటే ఎవరైతే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నారో, పాకిస్తాన్కి వెళ్తున్నారో, ఇండియాకి, లేకపోతే ఉగ్రవాదులకు సంబంధించి మేడం ఎన్ పాత్ర కూడా ఒక కీలకంగా మారిందని చెప్పొచ్చు. అంటే మేడం ఎన్ అంటేనే ఒక టెర్రర్ అని చెప్పొచ్చు. అలాంటిది మేడం ఎన్ ఢిల్లీ కమిషన్ ఆఫీస్కి కాల్ చేసి అంటే వీసాలకు సంబంధించి ఎవరైతే టార్గెట్ గా అంటే ఎవరైతే వాళ్ళకి భారత్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇస్తారో అలాంటి వాళ్ళకి మేడం ఎన్ ఎంకరేజ్ చేసి అలాంటి వాళ్ళకే వీసాస్ గ్రాంట్ అయ్యేటట్టు చూడడమే పాత్ర అని చెప్పొచ్చు. సో ఫైనల్ గా చూసుకుంటే ఉగ్రవాద లింక్స్ అనంతపురం కానివ్వండి, ముంబై కానివ్వండి, లేకపోతే రాయచోటి కానివ్వండి ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిదంటే మన దేశంలో పుట్టి మన దేశంలోనే పెరిగి ఇక్కడుంటూ మన భారత్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అక్కడ వే అక్కడికి చేరడం వల్లనే ఎలా చూడాలి, ఎలాంటి యాక్ట్ వేయాలి, అంటే వీళ్ళని చంపేయాలి అంటూ కూడా చాలా మంది అయితే ఫైర్ అవుతున్నారు. సో మరి ఈ నేపథ్యంలోనే పోలీసులు కూడా చాలా మంది ఉగ్రవాదులు కానివ్వండి, చాలా మంది టెర్రరిస్టులు మన మధ్యలోనే ఉన్నారు. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఎలాంటి సందేహం ఉన్నా వెంటనే మాకు సమాచారం ఇవ్వాలంటూ కూడా పోలీసులు అయితే ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది.